హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా గోంగూర పప్పు సింపుల్గా ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలో అయినా, రైస్లో అయినా, చపాతీలో అయినా, దేంట్లో అయినా కూడా ఈ పప్పు సూపర్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా సో దీనికోసం నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. So one and half glass one and half tea glass అయితే తీసుకొని బాగా వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే రెండు కట్టల గోంగూర అనమాట. సో దీన్ని కడిగి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. సో దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో మనం దీంట్లో గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను కాబట్టి గ్రీన్ చిల్లీస్ స్కిప్ చేశాను. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసి, సో అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి, సో దీనికి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. సో ఈ గోంగూర అనేది ఆకు కొంచెం బాగా దీంట్లో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సో దీంట్లో మనం సాల్ట్ ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను చెప్పాను కదా, ఫస్ట్ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుంటే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను అక్కడ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేశాను. సో బాగా మిక్స్ చేసుకొని సో దీంట్లో కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని సో బాగా మిక్స్ చేసుకొని సో దీనికి ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక బాయిల్ వస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు ఏం పట్టదండి, చాలా తొందరగా వచ్చేస్తుంది. సో చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇలా మంచిగా బాయిల్ వచ్చేసింది కదా, సో సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు దీనికి మంచిగా మనం పోపు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి కొంచెం దంచి వేసుకోవాలి కచ్చపచ్చగా. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని సో బాగా మిక్స్ చేసుకొని ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, సో దాంట్లో యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో గోంగూర పప్పు అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఈజీగా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.